జోహార్ comrade ilamma గారు, జోహార్ విప్లవ నారి comrade ilamma గారు, తెలంగాణ సాయుధ పోరాట విప్లవ నారి ilamma గారు. వ్యవస్థని నిర్మూలించడానికి సాగిన నాటి తెలంగాణ పోరాట యోధులు comrade sundaraiah గారి నాయకత్వంలో జరిగినటువంటి పోరాటంలో మొట్టమొదట నిజాం నవాబులకు వ్యతిరేకంగా భూస్వాములు, జమీందారులు పేదల భూములు కొల్లగొట్టి వాళ్ళ ధాన్యాన్ని కూడా దోసుకుపోతుంటే ఒక సామాజికంగా అత్యంత పేద కుటుంబంలో జన్మించినటువంటి వీరనారి ilamma గారు ఆనాడే బిఎన్ రెడ్డి గారి నాయకత్వంలో రజాకారులకు వ్యతిరేకంగా, జమీందారులకు వ్యతిరేకంగా, భూస్వాములకు వ్యతిరేకంగా నిలబడినటువంటి, తొడగొట్టినటువంటి వీరనారి ilamma గారు. ఆమె స్ఫూర్తి ఒక ఆంధ్ర రాష్ట్ర, తెలుగు రాష్ట్ర ఉద్యమ ప్రజలకే కాదు, యావత్ భారతదేశానికే ఒక స్ఫూర్తి. అలాంటి వీరనారి యొక్క వర్ధంతిని జరుపుకుంటున్నటువంటి ఈ సందర్భంగా ఆనాటి నుంచి భూ పోరాటంలో ఆ వారసత్వంలో కొనసాగుతున్నటువంటి నేటి పోలిట్ బ్యూరో సభ్యులు రాఘవులు గారు ముందుగా ఆమెను ఉద్దేశించి నేటి పరిస్థితులు రెండు విషయాలు క్లుప్తంగా మాట్లాడవలసిందిగా.
ఈరోజు తెలంగాణ సాయుధ పోరాట ప్రజ్వలనకు కారణమైన పోరాటంలో నాయకత్వం వహించిన ilamma వర్ధంతి జరుపుకుంటున్నాం. ఆ వీర తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం ఇప్పటికీ భారతదేశ ప్రజలకి ఎంతో ఉత్తేజాన్ని ఇస్తుంది. భారతదేశం ఈరోజు అనుభవిస్తున్న అనేక విజయాల్లో తెలంగాణ సాయుధ పోరాటం యొక్క పాత్ర ఉంది. భాషా ప్రయుక్త రాష్ట్రాలు ఏర్పడింది అంటే తెలంగాణ సాయుధ పోరాటం యొక్క ఫలితం. భూ పంపకం యొక్క ప్రాధాన్యత ఎజెండా మీదకి వచ్చిందంటే అది తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం యొక్క ముఖ్యమైన తోడ్పాటు. అలాగే ఈరోజు మనం భాషా సమస్య మీద, భాషా విధానం మీద మాట్లాడుకుంటున్నాం. ఆ రోజు నైజాం సర్కార్ సందర్భంలో భాషా విధానం ఏదైతే ఆ పోరాటం రూపొందించిందో ఆ భాషా విధానాన్ని మనం ఈరోజు అనుసరిస్తున్నాం. ఇటువంటి అనేక అంశాల్లో తెలంగాణ సాయుధ పోరాటం భారతదేశ స్వతంత్ర శక్తులకి మార్గదర్శకమైంది. అయితే ఈరోజు భారత పాలక వర్గాలు ఆ తెలంగాణ సాయుధ పోరాటంని తమ స్వార్థ ప్రయోజనాల కోసం వక్రీకరించేదానికి ప్రయత్నం చేస్తూ ఉంది. ముఖ్యంగా ఆర్ఎస్ఎస్, సంఘ పరివార శక్తులు, బీజేపీ దాన్ని మతం రంగు పులిమి అదొక మత పోరాటంగా, హిందూ ప్రజలు ముస్లిం రాజుకు వ్యతిరేకంగా, నవాబులకు వ్యతిరేకంగా జరిగిన పోరాటంగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నారు. వాస్తవంగా ఏమిటంటే నైజాం సర్కార్కి ఆర్ఎస్ఎస్ వాళ్ళకి చాలా పోలికలు ఉన్నాయి. నైజాం సర్కార్ బ్రిటిష్ వాళ్ళకి అండగా నిలబడి బ్రిటిష్ సామ్రాజ్యవాదాన్ని రక్షించాలని చెప్పేసి ప్రయత్నం చేసింది. మీరు హైదరాబాద్కి వెళ్తే కంటోన్మెంట్ అంటాం. ఆ కంటోన్మెంట్ బ్రిటిష్ సైన్యం హైదరాబాద్ సంస్థానంలో ఉండడానికి నైజాం సర్కార్ ఇచ్చిన ప్రాంతం అది. ఆ రోజు ఆర్ఎస్ఎస్ కూడా బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి అనుకూలంగా వ్యవహరించింది, దానికి లొంగిపోయింది. ఆఖరికి సావర్కరే మీకు సేవ చేస్తానని జైలు నుంచి ఉత్తరం రాసిన పరిస్థితి ఉంది. అందుకని ఆ రోజు నైజాం సర్కార్కి ఆ రోజు ఆర్ఎస్ఎస్కి వ్యత్యాసం లేదు, ఇద్దరు బ్రిటిష్ ఏజెంట్లుగానే పనిచేశారు. అలాగే ఆర్ఎస్ఎస్, సంఘ్ పరివార్ ఈరోజు భాషా సమస్యను ముందుకు తీసుకొస్తున్నాయి. సంస్కృతాన్ని దేశమంతా రుద్దాలని, అలాగే హిందీని ప్రథమ భాషగా చిత్రీకరించాలని ప్రయత్నం చేస్తుంది. ఆ రోజు నైజాం సర్కార్ కూడా ఉర్దూ భాషను తెలుగు ప్రజల మీద రుద్దాడు. ఉర్దూ మాతృభాషగా కలిగిన వాళ్ళు ఉర్దూ చదువుకోవచ్చు, తెలుగు మాతృభాషలో చదివిన వాళ్ళు తెలుగులో చదువుకోవచ్చు. అటువంటి భాషా విధానం కావాలని ఆ రోజు కమ్యూనిస్ట్ పార్టీ ఆంధ్ర మహాసభ ముందుకు తీసుకొచ్చింది. ఆ రకంగా భాషా పెత్తనం మీద పోరాటం అనేది తెలంగాణ సాయుధ పోరాటంలో ఒక ముఖ్యమైన భాగం. అది కూడా ప్రజల్ని, మధ్యతరగతిని ఉత్తేజపరిచింది. ఈరోజు బీజేపీ దేశం మొత్తం మీద హిందీ రుద్దాలని, సంస్కృతాన్ని రుద్దాలని, ప్రజలు మాట్లాడే మాతృభాషలకి క్రమేణా ప్రాధాన్యత లేకుండా చేయాలని చూస్తూ ఉంది. ఆ రోజు నైజాంకి, ఈరోజు ఆర్ఎస్ఎస్ బీజేపీ పరిపాలనకి ఈ విషయంలో పెద్ద వ్యత్యాసం ఏమీ కనపడట్లేదు. ఆ రోజు భూస్వామి విధానాన్ని, జమీందారీ వ్యవస్థని నైజాం సర్కార్ రక్షించాలని ప్రయత్నం చేసింది. అది ముస్లిం జమీందారులే కాదు, హిందూ జమీందారులైనా ముస్లిం జమీందారులైనా జమీందారులందరూ జమీందారులే, వాళ్ళని రక్షించడమే నా పని అని నైజాం సర్కార్ వాళ్ళ తరఫున నిలబడి కమ్యూనిస్టులకు వ్యతిరేకంగా, ఆంధ్ర మహాసభకు వ్యతిరేకంగా నిర్బంధాన్ని ప్రయోగించాడు.
ఆ జమీందారీ వ్యవస్థకు వ్యతిరేకంగా ఆర్ఎస్ఎస్ ఒక్క మాట కూడా ఎప్పుడు మాట్లాడలేదు. జమీందారులు ఉండాలని చెప్పేసి కోరుకుంది. 540 సంస్థానాలు భారతదేశంలో ఆనాడు ఉంటే, స్వాతంత్రం వచ్చినప్పుడు అవన్నీ విలీనం కావాలని స్వాతంత్రోద్యమం అడుగుతుంటే విలీనం కానక్కర్లేదు, అవి స్వతంత్ర రాజ్యాలుగా ఉండాలని చెప్పేసి ఆర్ఎస్ఎస్ చెప్పింది. నేను స్వతంత్ర రాజ్యంగా ఉంటానని చెప్పేసి నిజాం సర్కార్ చెప్పాడు. ఆ రకంగా ఈ దేశం ఒకటిగా ఉండాలి, ఐక్యం కావాలి అని చెప్పేసి ఏ కోశాన ఆర్ఎస్ఎస్కి లేదు, నిజాంకి లేదు. ఆ రకంగా వీరు భారతదేశ ఐక్యతను కోరుకున్న వాళ్ళు కాదు, జమీందారులు జమీందారులుగానే ఉండాలని చెప్పేసి కోరుకున్న శక్తులు ఇవి. అందుకని వారిద్దరికి ఆ రకమైన పోలిక ఉంది. నైజాం భూస్వాముల యొక్క జమీందారుల యొక్క భూముల్ని కాపాడాలని ప్రయత్నం చేస్తే, ఇప్పుడు బీజేపీ ఆర్ఎస్ఎస్ పాతకాలపు జమీందారీ వ్యవస్థ రద్దయిపోయింది కాబట్టి ఇప్పుడు ఆ భూముల్ని రైతులు ఏవైతే స్వాధీనం చేసుకొని తాము అనుభవిస్తున్నారో ఆ భూముల్ని మళ్ళీ తిరిగి తీసుకొని ఈరోజు కొత్త తరహా భూస్వాములు, కార్పొరేట్ భూస్వాములకి అప్పగించాలని ఈరోజు ప్రయత్నం చేస్తుంది. అందుకని ఆ రోజు నైజాం వ్యవహరించిన తీరుకి ఈరోజు బీజేపీ వ్యవహరిస్తున్న తీరుకి ఏమీ వ్యత్యాసం లేదు. అటువంటి బీజేపీ వారు మేము విమోచన చేశాం, ఇది విమోచన దినంగా జరపాలి అని చెప్పేసి అంటున్నారు. తెలంగాణ సాయుధ పోరాటంలో 4000 మంది ప్రాణాలు ఇచ్చి జమీందారీ వ్యవస్థని నైజాం సర్కార్ని కూల్చివేశారు. ఆర్ఎస్ఎస్ కానీ సంఘ పరివార శక్తులు ఎవరు ఒక్కరంటే ఒక్కరు రక్తబొట్టు కూడా చిందించలేదు, రక్తబొట్టుగా చెమట బొట్టు కూడా వాళ్ళు చిందించలేదు నైజాం సర్కార్కి వ్యతిరేకంగా పోరాటం. నైజాం సర్కార్కి వ్యతిరేకమైన పోరాటం పక్కన పెట్టండి, జాతీయోద్యమంలో కూడా వాళ్ళు ఎక్కడ ఒక్క రక్తబొట్టు చిందించలేదు, ఒక్క అమరవీరుడు లేరు. ఒక్క అమరవీరుడు ఉన్నాడని చెప్పి ఒక ఫోటో చూపించగలిగిన పరిస్థితిలో లేరు. ఆ రకంగా వారు ఇప్పుడు విమోచన గురించి, విమోచన దినం గురించి, తెలంగాణ సాయుధ పోరాటం గురించి మాట్లాడుతున్నారు. అందుకని చరిత్రలో చేసిన దుర్మార్గాల్ని వాటన్నిటినీ మర్చిపోయి, చరిత్రలో వారు వ్యవహరించిన ద్రోహపూరితమైన చర్యలన్నింటినీ మర్చిపోయి ఇప్పుడు వాళ్ళు దేశభక్తులుగా నటించడానికి, దేశభక్తుల వారసత్వాన్ని అంతటినీ కొట్టేయడానికి ప్రయత్నం చేస్తుంది. దీన్ని మనం అనుమతించకూడదు. ఆ రకమైన ఆ పోరాటాన్ని ఇప్పుడు మనం కొనసాగించాల్సి ఉంటుంది. అదే మనం ఐలమ్మ గారికి మనం సమర్పించగలిగిన నిజమైన నివాళి అని చెప్తూ సెలవు.
సమస్య అంటే భూములన్నీ దున్నేవాడికి పంచాలి అని ఆ రోజు తెలంగాణ సాయుధ పోరాటం పిలుపునిస్తే, ఈరోజు భూములన్నీ కార్పొరేట్లకి పన్యారం చేయాలనే వైఖరిని పాలకవర్గాలు తీసుకున్నాయి. రాష్ట్రంలో అనేక చోట్ల ఈరోజు రైతులు, వ్యవసాయ కూలీలు ఆందోళన చేస్తున్నారు. మా భూమి మాకే దక్కాలి, మా ఊరిని తొలగించొద్దు, మా భూమి మాకే అనేటువంటి ఆందోళన సాగుతున్నది. అందువల్ల ఈ కార్పొరేట్ దోపిడీకి, వాళ్ళ దురాక్రమణకి వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా సాగుతున్నటువంటి పోరాటాలకి ఐలమ్మ స్ఫూర్తితోటి మనం మద్దతు తెలియజేసేట్లో చురుకైనటువంటి పాత్ర ఇప్పటికే రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు, అన్ని ప్రజా సంఘాలు కూడా చురుకైన పాత్ర పోషిస్తా ఉన్నాయి. ఇంకా ఉధృతంగా ఈ పోరాటాలు మరింత ముందుకు తీసుకుపోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకు ఐలమ్మ ఆ రోజు తెలంగాణ సాయుధ పోరాటంలో ఆమె ప్రతిఘటించినటువంటి తీరు ఈరోజు కార్పొరేట్ భూ దోపిడీకి వ్యతిరేకంగా మనం సాగించే పోరాటాలు స్ఫూర్తిగా నిలుస్తుందని చెబుతూ ఆమెకి మన కౌలు రైతు సంఘం తరఫున, అందరి తరఫున, నా తరఫున విప్లవ జోహార్లు అర్పిస్తాను. జోహార్ comrade ఐలమ్మ.
ఆనాడు ప్రజల భూములన్నీ స్వాధీనం చేసుకున్నటువంటి జమీందారులను ఎన్ని కష్టాలు వచ్చినా, కుటుంబ సభ్యులందరూ జైల్లో ఉన్నా వెనుదిరక్క నిలబడి భూమిని సాధించుకొని తెలంగాణ పోరాటాన్ని ప్రజ్వలనం చేయడంలో ముందు నిలబడ్డారు. ఈరోజు కూడా ప్రజలు తమ హక్కుల కోసం పోరాడుతున్నటువంటి ప్రజలు విశాలమైనటువంటి ఐక్య వేదికలుగా ఏర్పడి ఈరోజు కార్పొరేట్ భూస్వామ్యాన్నే కాదు, ఈ కార్పొరేట్ సంపదలన్నింటినీ కూడా జాతీయం చేసేటటువంటి వైపు నుంచి ఆ రకమైనటువంటి వ్యవస్థని సాధించుకునేదానికి ప్రజలు తమ హక్కుల సాధనలో భాగంగా చేసుకోగలిగితేనే పోరాటం బావుటాగా ఐలమ్మ స్ఫూర్తిని అందుకునేటటువంటి దానికి ముందుకు వెళ్ళగలం. ఆ రకంగా విశాల ఐక్యత కోసం కృషి చేసి పోరాడదామని చెప్పేసి తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి తక్కువ నోటీసులోనే హాజరైనటువంటి మిత్రులందరికీ ప్రజా సంఘాల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ కార్యక్రమాన్ని ముగిస్తున్నాం.